ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ కి విషాదం, అతను కన్నుమూత. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్కి ఎందుకంత విషాదం జరిగింది, అసలు ఎవరు కన్ను మూసారనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పవన్కు martial arts, karate, kick boxing Hussaini నేర్పించారు. ఆయన దగ్గర శిక్షణ తీసుకుంటూనే పవన్ బ్లాక్ బెల్ట్ సాధించారు. ఇక హుస్సేని అకాల మరణంపై సినీ నటులు, ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. హుస్సేని అంత్యక్రియలు చెన్నైలో కుటుంబ సభ్యుల సమక్షంలో జరుగుతున్నట్లు తెలుస్తోంది. అయితే షిహాన్ హుస్సేని పేరు మార్షల్ ఆర్ట్స్ రంగంలో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. ఇక అంతర్జాతీయ స్థాయిలోపై మార్షల్ ఆర్ట్స్లో రాణించారు హుస్సేని. మార్షల్ ఆర్ట్స్లో అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డులు గెలుచుకున్నారు. కరాటే, తాయిక్వాండో, కిక్ బాక్సింగ్ వంటి పోరాట కళల్లో అదేవిధంగా ప్రావీణ్యం సాధించి ఎంతోమందికి మార్గదర్శకుడిగా నిలిచారు. ఫైట్ మాస్టర్ మాత్రమే కాదు, అనేక హిట్ సినిమాల్లో నటుడిగా కూడా అలరించారు. ఆయన మార్షల్ ఆర్ట్స్, కిక్ బాక్సింగ్లో ఎంతోమందికి శిక్షణ ఇచ్చారు. ముఖ్యంగా టాలీవుడ్ నటుడు పవన్ కళ్యాణ్కు మార్షల్ ఆర్ట్స్, కిక్ బాక్సింగ్ నేర్పించారు. తమ్ముడు, బద్రి, జానీ వంటి చిత్రాల్లో పవన్ చూపించిన ఫైట్ మూమెంట్స్ హుస్సేన్ నేర్పించినవే. అయితే షిహాన్ హుసేని మరణ వార్త తెలియగానే పలువురు సినీ ప్రముఖులు, శిష్యులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. హుస్సేని సార్ లాంటి గురువును కోల్పోవడం బాధాకరం. అదేవిధంగా ఆయన మార్గదర్శకంలో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ నా కెరీర్లో ఎంతో ఉపయోగపడ్డాయి అని పవన్ కళ్యాణ్ తన సంతాపం తెలిపారు. ప్రముఖ కోలీవుడ్ పవన్ కళ్యాణ్ గురువు అయితే చనిపోవడం జరిగింది. Thank for watching, friends.